హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ముందైతే బయటన నేను కడిగి లోపలికైతే వచ్చానండి. కొంచెం వాటర్ అంతా పూర్తిగా కిందకి వెళ్ళిపోయిన తర్వాత ముగ్గేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే కడిగిన వెంటనే పెట్టేస్తే ఆ పైనుండి కిందకి అలా వాటరు జారుతూ ఉంటుంది అనమాట. ముగ్గు కొంచెం చెరిగిపోయినట్టు అయిపోద్ది. అందుకని కడిగిన తర్వాత 5 మినిట్స్ తర్వాత అయితే నేను ముగ్గు పెడతానండి ఎప్పుడూని. ఇంకెలాగా 5 అయ్యింది కదా, అందుకని ముందు గచ్చులు కడుక్కొని వచ్చాను. వచ్చాక టీ పెట్టి మా ఆయన గారికి ఇచ్చాను. ముగ్గులు అయితే వేసుకున్నానండి. మా ఆయన గారు ఈలోపు పాలు ప్యాకెట్లు ఇంకా పువ్వులు కూడా తేడానికి వెళ్ళారు. ఇప్పుడు నేను ముగ్గు అయిపోయిన తర్వాత నిన్న దోసల రుబ్బు ఉంది కానీ అట్లు వేయాలనిపించక సేమియా ఉప్మా చేస్తానండి. ఇంకా ఆ రుబ్బులోనైతే కొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇందులో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి ఇంక సాల్ట్ అయితే నేను వేయలేదండి. ఉట్టి గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇది బాగా బీట్ చేసుకోవాలండి. ఇది ఎంత బాగా కలుపుకుంటే మనం వేసుకున్నవి అంత స్మూత్గా మెత్తగా వస్తాయన్నమాట. నేను రెగ్యులర్గా ఇడ్లీ రుబ్బు కానీ దోశల రుబ్బు కానీ ఉండిపోతే ఇలా ఎక్కువ చేస్తానండి, మైదా వాడకుండా గోధుమ పిండి వేసి. ఇది మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇంకా స్నానంకి అయితే వెళ్ళిపోయానండి నేను. ఈలోపు మా ఆయన గారేమో పాలు ప్యాకెట్టుని ఇంకా పువ్వులు అవి పట్టుకొని వచ్చారనమాట. పాలు నేను ముందు మరబెట్టేసుకుందాం అనేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా దేవుడి గదిలో అయితే నాకు చాలామంది దేవుడి గదిలోవి చూపించకమ్మా, అలాగా వీడియో అది తీయకు, దేవుడి గది అది అలా చూపించకూడదని నాకు చాలామంది చెప్తున్నారనమాట. ఇంక అందుకని నేనైతే ఇంక దేవుడి గదిలోదైతే ఇంకేం చూపించాలని అనిపించలేదండి నాకు, అందుకే చూపించలేదు. పాలు పొయ్యి మీద పెట్టేసి దీపం పెట్టుకొని అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత దీనిలోకి నేను కొబ్బరి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరికాయ అయితే ఉంది ఇంట్లోని, ఇంక అందుకనేసి కొబ్బరికాయ అయితే ఒలిచేసుకుంటున్నాను. దీనిలోని వేపించిన పప్పు వేసుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా కొబ్బరి ముక్క ఇంట్లో ఉంటే కంపల్సరీగా చట్నీయే ప్రిపేర్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే నార్మల్గా ఇది తినమన్నా తినరు. ఇంక అందుకని అయితే వేపించిన పప్పులోని పచ్చిమిర్చి, కొబ్బరి, సాల్ట్ వేసుకొని చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. కానీ ఇందులో ఒక వెల్లుల్లిపాయ వేసి జీలకర్ర వేసామనుకోండి, కొబ్బరి కొంచెం అరగలేనట్టు ఉంటుంది కదండి, జీలకర్ర వేయడం వల్ల అరుగుతుంది అనమాట.
ఈ వెల్లుల్లి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, అందుకని నేను వేస్తాను. వేసి ఇందులో సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ అయితే చేసేసుకున్నాను. దీనికి నేను పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత ఇందులోనైతే చట్నీ యాడ్ చేసుకోవాలి. బాగా చిక్కగా అయిపోయింది. ఇంకా కొబ్బరి ఇంకా అలాగా ఒక 5 మినిట్స్ 5 మినిట్స్ కొంచెం చిక్కబడుతుందండి. అందుకని బాక్స్ కట్టిన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికి ఇంకా చిక్కగా అయిపోద్ది అని చెప్పి ఇందులో కొంచెం నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పటికిప్పుడు నార్మల్గా తినేస్తే దోశల్లోకి అలా బాగానే ఉంటుందండి. కానీ కొంచెం వీళ్ళు బాక్సులు పట్టుకొని వెళ్తారు కదా స్కూల్కి వెళ్ళేటప్పటికి, కొంచెం కొబ్బరి ఏంటంటే గడ్డ కట్టినట్టు అయిపోద్ది. ఇంక అందుకని కొంచెం వాటర్ వేసి కలిపేసాను. పాలు కూడా మరిగిపోయాయండి, సిమ్లో పెట్టుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ మీద అయితే బోండాల్లాగా అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన గారికి నాకు అయితే ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అన్నీ వేసుకొని అయితే వేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి టేస్ట్ బాగుంటుందమ్మా అంటే అవన్నీ వేరుకోవాలి, మళ్ళీ తింటున్నప్పుడు అల్లం వచ్చింది, పచ్చిమిర్చి వచ్చింది అని అంటారండి. ఇంకా అందుకని ఇంకెందుకులే, ఇష్టం లేనప్పుడు ఎలా ఇష్టంగా తింటే అలాగే వేయచ్చు అనేసి ఇంకా వీళ్ళకైతే ఎలాగా అట్ల రుబ్బులో సాల్ట్ ఉంది కాబట్టి ఇందులో గోధుమ పిండి యాడ్ చేసేసి వేసాను. రుబ్బు పులుసు ఉంటుంది కదండి, బాగా పుల్లగా ఉంటుంది కదా, అసలు తిని సోడా కానీ ఏం వేయకుండా చాలా బాగా వస్తాయండి. నేను అందుకనే ఒక 2-3 డేస్ అయిపోయిన తర్వాత కొంచెం రుబ్బున్నా సరే నేను ఇలాగే యాడ్ చేసుకొని గోధుమ పిండి వేసి చేసేస్తాను. పాపకైతే 10 o'clock బ్రేక్లో కట్టానండి. చిన్న పాపకి ఈరోజు కన్ను ఇంకా వాసినట్టే ఉందిగానండి. ఇంక ఈరోజు అంట ప్రిన్సిపల్ దగ్గర పెర్ఫార్మెన్స్ ఇవ్వాలంట. ఫైనల్గా ప్రోగ్రాము చేసేటప్పటికి ఎలా ఉంటుందో ముందు ఈరోజు ఇవ్వాలి మమ్మీ, కంపల్సరీగా వెళ్ళాలన్నది. పాపం కన్ను వాసిపోయి ఉంది కానీ నేను వెళ్తాను మమ్మీ అన్నది. ఇంక వెళ్ళిపోయింది అనమాట తను. తనకి పాలు కూడా కలిపిచ్చాను. ఈరోజు మజ్జిగ చారు చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీక్లోని కొంచెం పప్పు అది కూడా ఎక్కువే వండాను, సాంబార్ కూడా చేసాను. ఇంకా పెరుగు ప్యాకెట్ అందుకని ఎక్స్ట్రాగా తెమ్మని చెప్పాను. పెద్ద పెరుగు ప్యాకెట్ అంతా వేసి చేసుకుంటే ఒకవేళ ఉన్నా నైట్కున్నా ఇష్టంగానే తింటారండి. మజ్జిగ పులుసు ఎప్పుడు చేసినా సరే ఇష్టంగానే తింటారు. ఇందులోని కొంచెం వాటర్ వేసానండి. పెరుగేసిన తర్వాత దానిలో సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిలోని పచ్చిమిర్చి, ఇంకా అల్లం, కరివేపాకు పోపు వేయకుండా ఇందులోనే వేసుకుంటే మొత్తం ఈ మజ్జిగంతా ఈ ఫ్లేవర్ని పడుతుందండి. చాలా బాగుంటుంది టేస్టు. ఆయిల్లో ఫ్రై చేసేస్తే అంతలా తెలీదు. అందుకని నేను కరివేపాకు మళ్ళీ పోపులో వేస్తాను కానీ కొంచెం పచ్చిదే ఇందులో వేసాను. అల్లం వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసానండి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఇదైతే పోపు పెట్టేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఏమో కరివేపాకు ఇంకా ఎండుమిర్చి వేసుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత దీనిలోనైతే ఇది యాడ్ చేసుకుంటే మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోద్ది. రోజు కొంచెం ఫాస్ట్గా అయిపోయిందండి. పప్పు పెట్టినా, పప్పుచారు పెట్టినా, ఇంకేది పెట్టినా లేట్ అయిపోదును. మజ్జిగ చారు వల్ల అయితే అయిపోయింది. నేను ఈరోజు బంగాళదుంప అయితే ఫ్రై చేద్దామని అనుకున్నానండి. ఇంకా అందుకనేసి అంటే ఫ్రై అంటే ముక్కలు కోసేసి ఫ్రై కాదు, ఉడకబెట్టి కొంచెం స్మాష్ చేసుకొని పిడుపు చేస్తారు కదండి, అలా చేద్దాం అనుకున్నాను. ఇంక ఉల్లికాడలు కూడా ఉన్నాయి. ఉల్లికాడలు వేసి చేస్తే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఎలా కోసుకుంటామో అలాగే ఉల్లికాడల్ని ఫుల్గా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను దుంపలను అయితే 4-5 ముక్కలు కోసుకొని వాటర్ వేసుకొని 3 విజిల్స్ వేయించేస్తున్నానండి. కొంచెం పెద్ద దుంపలు అయితే ముక్కలు కట్ చేయకపోతే పైన ఉడికిపోతున్నాయి, లోపల ఉడకట్లేదు అనమాట. అందుకనేసి ఇంకా వంటగదిలోని ఇంకా తీద్దామంటే, తొక్కలు తీద్దామంటే చెయ్యి కాలిపోతుందండి. అందుకని డైనింగ్లోకి తెచ్చేసుకున్నాను. తెచ్చుకొని ఫ్యాన్ వేసుకుంటే ఒక్క 5 మినిట్స్లోని మొత్తం దుంపలన్నీ తొక్కలు తీసుకున్నానండి. అంటే చల్లారిపోయి బయటను కూడా చల్లగా ఉంది కదా. ఇప్పుడు ఇవి చూడండి, చేత్తోనంటేనే అయిపోతున్నాయి. మామూలుగా దుంపకు దుంప ఉడకబెట్టామనుకోండి, అసలు చేత్తో నొక్కితే మధ్యలోని దుంప ఉడకకుండా కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా ముక్కలు చేసుకొని చేసుకుంటే ఈజీగా అయిపోద్ది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత దుంపలన్నీ ఇందులోని నేను ఉప్పు కారం ఇందులోనే వేసేసుకుంటున్నానండి. వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. కలిపేసుకొని మీరు ఇప్పుడే ఉప్పు కారం అది సరిపోయిందా లేదా చూసుకుంటే ఇంక ఫైనల్గా వేయక్కర్లేదు, కొంచెం ఉప్పుగానే వెయ్యాలి. ఎందుకంటే ఉల్లిపాయలు ఉల్లికాడలు అన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నట్టే చూసుకోవాలి. చూసుకొని ఉప్పు కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని సరిపోయిందా లేదా ఇప్పుడే చూసుకుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఉడకబెట్టిన దుంపలే కదండి, ఉప్పు కారం చూసినా టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే కలిపేసుకొని ఇక్కడే చూసుకుంటాను. అయితే మీకు ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. నిన్న యూట్యూబ్ నుంచి అయితే నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట. అంటే వాచ్ టైం ఎంత వచ్చింది, సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, మొత్తం ఇన్ఫర్మేషను ఎవ్రీ వీక్కి మనకు వస్తుందండి. మనకి మెసేజ్ చేస్తారనమాట. వీక్లీ రీక్యాప్ వస్తుంది, మంత్లీ రీక్యాప్ వస్తుంది. నిన్నైతే నాకు మంత్లీ రీక్యాప్ వచ్చిందండి. అందులోని ఏంటంటే నాకు వాచ్ టైం వచ్చిందంతా అన్సబ్స్క్రైబర్స్ వల్లే వచ్చిందండి నాకు. అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. 68% వాచ్ అవరు నాకు అన్సబ్స్క్రైబర్స్ వల్లే వచ్చిందండి. నిన్నైతే మెసేజ్ వచ్చిందనమాట.
సబ్స్క్రైబర్స్ ఎంతమంది, అన్సబ్స్క్రైబర్స్ ఎంతమంది, వాచ్ టైం ఎంత వచ్చింది, మొత్తం అంతా చూసుకొని అనుకుంటున్నాను అనమాట. మరి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అయినా చూసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటున్నారని నిన్నైతే అనిపించింది నాకు. వీడియో అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నప్పుడు అంటే వాళ్ళ వల్ల నాకు వాచ్ అవర్ అయితే పెరిగిందండి. కానీ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుదును కదా, ఎందుకు అలా చూస్తున్నారు అని అనిపించింది అనమాట నాకు. అయితే ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతామండి. నాకు మామూలుగా మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను అనమాట. నాకు 1500 వాచ్ అవర్స్ అయితే వచ్చాయండి. బాగా చాలా బాగా చేస్తున్నానని అయితే మెసేజ్ అయితే పెట్టారు నాకు. ఈ 3 మంత్స్లోని నేను దసరా అయిపోయిన నెక్స్ట్ డే నుండి స్టార్ట్ చేశానండి. నేను ఒక 4 ఇయర్స్ బ్యాక్ చేశాను, కానీ ఒక 16 వీడియోస్ చేసి వదిలేసాను. పాప కొంచెం హెల్త్ బాగాలేదని. ఇప్పుడు మళ్ళీ ఖాళీగా ఉన్నాను కదా అనేసి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేసి అక్టోబర్లో స్టార్ట్ చేశాను, దసరా అయిపోయిన నెక్స్ట్ డే నుండి. అప్పటి నుంచి ఇప్పటికీ నాకు మొత్తం అన్నీ పంపించారనమాట. 1500 వాచ్ అవర్స్ వచ్చాయని. 3000 వాచ్ అవర్స్ అయితే రావాలండి. అలాగే 500 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకొని చూసారంటే నాకైతే చాలా నవ్వొచ్చిందండి, అన్సబ్స్క్రైబర్స్ చూస్తున్నారని. ఇప్పుడు నేను బంగాళదుంపలు ఉప్పు కారం వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని, ఉల్లిపాయ కూడా మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లికాడలు కూడా ఒక కట్ట కట్ చేసుకున్నాను పువ్వుతో సహా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకున్నానండి. అది ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మనం దుంపలు ఎన్ని ఉన్నాయో అంత క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. 5 దుంపలు తీసుకున్నాను, 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోని కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసానండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. నేను ఒక కట్టకి కట్ట అయితే పూర్తిగా వేసానండి ఉల్లికాడలు. అంటే వేగిపోతే అసలు ఉల్లికాడ కనబడదండి, దగ్గరగా అయిపోద్ది. ఇది కూడా ఫ్రై అయిపోయింది. నేను ఉప్పు కారం ఇందాక ఎక్కువే వేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయ వేయడం వల్ల అయితే ఉప్పు సాలకపోవడం ఉండదు. ఇప్పుడు ఇందులోని స్మాష్ చేసుకున్న బంగాళదుంప ఉంది కదండి, ఉప్పు కారం కలుపుకునేది, అదైతే వేసుకున్నాను. ఇది కొంచెం బాగా కలిపేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకుందే కాబట్టి ఎక్కువ అయితే వేగాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్గా దీంట్లోని నేను గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. నేను వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూశాను. నాకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇన్ని వేసినా సరే నాకు ఎందుకో సాలనట్టు అయితే అనిపించింది, మరి ఉల్లిపాయ వేయడం వల్ల అనుకుంటాను. అందుకని మళ్ళీ ఇంకొంచెం కారం అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఇంకా అయిపోయింది. పాపకైతే నేను క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను.
చాలామంది వీడియో చూస్తున్నారండి. ఒక రోజులోనే 100, 150 అయితే వ్యూస్కి రీచ్ అవుతుందన్నమాట. కానీ చూస్తున్న వాళ్ళు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. కానీ లైక్లు మాత్రం రావట్లేదు అనమాట. చూడడం అయితే చూస్తున్నారు. వాచ్ అవర్ కూడా ఒక్క రోజులోనే 5 అవర్స్ వస్తుందండి ఒక్కొక్క వీడియోకిని. కానీ లైక్లు అయితే ఎవరు కొట్టట్లేదు అనమాట. చాలాసేపు అయితే చూస్తున్నారు. ఒకవేళ మీకు నచ్చితే వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. చేయడం వల్ల చాలా ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి వీడియో. నేను పాప క్యారేజ్ కట్టేసానండి. ఇంకా పెద్ద పాప వెళ్ళిపోయింది. మా ఆయన గారికి అయితే ఇంకా మరి చప్పగా ఉంటే తినరని చెప్పి ఇందులోని కలిపిన రుబ్బు ఉంది కదండి, అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, అలాగే కొంచెం ఉల్లికాడలు కూడా వేసానండి. వేసి కొంచెం బోండాల్లాగా అయితే వేసేస్తున్నాను. అడుగుతున్నారనమాట ఏంటి టిఫిన్ అనేసి. ఇంకా స్నానంకి వెళ్ళకముందు వచ్చారు. వచ్చి ఏటని అడిగితే చెప్పాను అనమాట, బోండాల్లా వేస్తున్నాను, ఇలాగ కొబ్బరి చట్నీ చేశాను అనేసి. మా ఆయన గారికి కొబ్బరి చట్నీలోని మళ్ళీ నేను కొంచెం పచ్చిమిర్చి, ఒక 3 పచ్చిమిర్చి కొంచెం బాగా దంచినట్టుగా దంచేసి కలిపేసానండి. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే తింటారు, మళ్ళీ తక్కువైతే తినరనమాట. ఇందాక పిల్లలకి వేసి కన్నా ఇప్పుడైతే చూడండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేయడం వల్ల <laughs> కలర్ఫుల్గా కనబడుతుంది. ఇందాక ఈ మామూలుగా కనిపించింది, ఇప్పుడు బాగా కనబడుతుంది. ఎక్కువసేపు నానడం వల్ల కూడా పొంగినట్టు వచ్చేయండి ఫస్ట్ వేసినప్పుడు కన్నా. నేనైతే టేబుల్ మీద పెట్టేశానండి మా ఆయన గారికి తినమనేసి చట్నీని, బోండాలు ఇంకా ప్లేట్ కూడా పెట్టేశాను. మా ఆయన గారు అయితే తినేస్తున్నారనమాట. మళ్ళీ తిన్నప్పుడు వీడియో తీద్దామని చెప్పి వచ్చాను. వచ్చేటప్పటికైతే సెల్లోని ఏదో చూసుకుంటున్నారండి. మళ్ళీ సెల్ పక్కన పెట్టేశారు. నేను మజ్జిగ కలిపేస్తున్నానండి ఈరోజు. ఇంకా జ్యూస్ అది అయితే ఏం చేయలేదు. మజ్జిగ కలిపేసి ఇచ్చేస్తే ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి, మిషన్లో వేసుకోవాలి. లక్షవారం ఉతకలేదు, శుక్రవారం ఉతకలేదండి. ఈరోజు శనివారం, 3 రోజులు బట్టలు అనమాట. నేను ఎక్కువ శనివారమే ఉతుకుతానండి, లేదంటే ఆదివారం ఉతుకుతానమాట. అంటే లక్షవారం శుక్రవారం ఉతికిసుకున్న శని ఆదివారాల్లోనే ఎక్కువ పెట్టుకుంటాను బట్టలు ఏమైనా ఎక్కువ ఉన్నాయి అని అంటే. మిషన్లో వేయాల్సినవి అయితే మిషన్లో వేసానండి నేను. మిగిలినవి మాత్రం కొంచెం చీరలు ఉన్నాయి కదండి, చీరలు జాకెట్లు అయితే వెయ్యను. బ్లౌజులు మిషన్లో వేస్తే బ్లౌజులు కుక్సులు ఉంటాయి కదండి, అవి బనీన్లకి వాటికి తగిలి కన్నాలు పడిపోతాయి అన్నమాట. నార్మల్గా చీరలు వేసుకున్నా సరే చీరలు పోతాయండి, మిషన్లోనైతే వేయకూడదు. కొంచెం మాసిపోయినవి అవి ఉంటే బ్రష్ పెట్టి కొట్టేసుకున్నా పర్వాలేదు, కానీ సబ్బు అది పెట్టుకుంటే అయిపోతాయి. కానీ నార్మల్గా మనం ఇంట్లోనే కాబట్టి బయటకి ఎక్కడికి వెళ్ళం కాబట్టి జస్ట్ సర్ఫ్లో పెట్టుకొని జాడించుకొని అయితే వాష్ చేసుకోవచ్చు. మాసిపోయినట్టు అనిపిస్తే బ్రష్ పెట్టుకున్న ఫాల్ దగ్గర అక్కడ పర్వాలేదు.
ముందు నేను బట్టలు అయితే వేసేస్తున్నాను. ఈరోజు చాలా ఎండ వచ్చిందండి. బయటకు వచ్చేటప్పుడు కూడా ఈ వెనక వైపు అయితే మాకు కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. గోడ మీద అయితే ఫుల్గా రాళ్ళు ఉన్నాయండి. ఏంటి రాళ్ళు ఉన్నాయనేసి అనుకున్నాను. చిన్న చిన్న రాళ్ళు అయితే పెట్టారనమాట. నాకు తెలీదు ఎందుకు పెట్టారనేసి. అప్పుడు ఆ కడుతున్న ఎవరిల్లు అయితే కడుతున్నారో ఆవిడ వచ్చిందండి. అయితే నేను అడిగాను అనమాట, గోడ మీద ఏంటి రాళ్ళు పెట్టారు, ఇన్ని రాళ్ళు ఉన్నాయి ఏంటి దేనికి అంటే, నేను కుక్కల నాటిని కొట్టడానికి కానీ పెట్టుకున్నారేమో పనోళ్ళు అనేసి అనుకున్నాను. అంటే లేదమ్మా వాళ్ళు మోస్తున్నారు కదా, ఇప్పుడు ఎన్ని మోసారో లెక్క పెట్టుకుంటున్నారు వాళ్ళు, ఇన్ని అనేసి ఉంటాయంట, ఒక్కొక్కటి మోస్తే దానికి ఇన్ని డబ్బులు అని ఇస్తారటండి. అందుకని నేను వెళ్ళేటప్పటికి దగ్గర దగ్గర ఒక 20 25 రాళ్ళండి, చిన్న చిన్న రాళ్ళు. గోడ మీద ఎందుకు పెట్టారా అని చాలాసేపు ఆలోచించాను. ఆలోచిస్తే అప్పుడు ఆవిడ చెప్తుంది అనమాట, వాళ్ళు మోసుకుని లెక్క పెట్టుకుంటున్నారమ్మా, లెక్క పెట్టుకొని మోసుకుంటున్నారు అనేసి. అయితే వాటర్ అడిగారండి. నేను ఒక 2 చీరలు అయితే జాడించేటప్పటికి వాటర్ అడిగారు. అడిగితే వెళ్ళి ఇచ్చాను. పాపం చాలా ఎండగా ఉందండి. మామూలుగా మనం బట్టలు ఉతికి బట్టలని ఎండలో ఆరబెడితేనే అమ్మో ఎండ దెబ్బ తగిలేసింది, తలనొప్పి వచ్చేస్తుంది అని అనుకుంటాం కదా. అసలు ఎండలోని ఎలా మోస్తున్నారండి ఆడవాళ్ళు, మగవాళ్ళు. మగవాళ్ళు అయితే చాలా ముసలోళ్ళు ఉన్నారండి, మోస్తున్నారు. మళ్ళీ పాపం కిందన కూడా కాదండి, కొండ మీద మోసుకుంటున్నారు. అయితే కొంచెం ఇవ్వమ్మా వాటర్ అంటే ఇచ్చానండి. వాటర్ అయితే తాగేసి కొంచెం వాటర్ బాటిల్లో కూడా పట్టుకున్నారండి. పట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయారు. నేను చీరలు ఆరబెడదామనేసి ఇంకా తాడు మీద ఉన్న తువ్వాళ్ళు అయితే తీసేస్తున్నానండి. ఇవి తెల్లవారి స్నానాలు అవి చేసుకున్నప్పుడు తుడుచుకున్నవండి. ఈరోజు ఎండ ఎక్కువ రావడం వల్ల ఇప్పుడు 11:30 అవుతుంది. 11:30కే మొత్తం ఆరబెట్టిన తువ్వాళ్ళన్నీ ఆరిపోయి గోడ మీద అయితే ఉన్నాయండి. అంటే కొంచెం దలసరిగా ఉన్న టవల్స్ అయితే మధ్యాహ్నం అయితే కానీ ఆరవు, కానీ ఇవి జస్ట్ కొంచెం ఎండ వస్తే ఆరిపోతాయండి. ఇవి తీసుకొని వెళ్ళి నేనైతే ముందు లోపల పెట్టేసుకుంటున్నాను. ఖాళీ చేసుకున్నాను అనుకోండి తాడు, ముందు చీరలు అవి ఆరబెట్టేసుకోవచ్చు. ఆరబెట్టేసుకొని ఇంకా ఇంట్లో ఏమైనా పని అది ఉంటే చేసుకోవచ్చు అనేసి. లుంగీలు కూడాని 2-3 ఉతికినవి ఉన్నాయండి. అవి కూడాని కబోర్డ్లోనైతే పెట్టేసుకుంటున్నాను నేను. మాకు పండక్కి బట్టల కబోర్డులు అంటే పిల్లల కబోర్డులే సర్దాలి కానండి, మిగతావన్నీ ఎప్పటికప్పుడు నీట్గా సర్దేసే ఉంటాయి. మా పిల్లల కబోర్డులు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి బట్టలువి, అన్నీ లాగేస్తారు. పిల్లల బట్టలే సర్దుకోవాలి. ఇంకా రేపు కూడాని ఇత్తడి సామాన్లు అవి తోమడానికి అయితే మా పనావిడ అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఆవిడని ఎవరినో తీసుకొని వస్తాను అన్నదండి. నేను వరలక్ష్మి పూజకి తోమించుకుంటే పండక్కైతే తోమించనండి. ఎందుకంటే వాటితో పనే ఉండదు, తోమడం సన్సెట్ మీద పెట్టుకోవడమే పని ఉంటుందండి. ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు అవి ఇంకా సిల్వర్ సామాన్ అయినా ఏదైనా అవసరం ఉంటే కిందకి తీస్తాను కానీ స్టీల్ సామాన్ కానీ ఇత్తడి సామాన్ కానీ పని ఉండదండి. గుర్తునే తోమాలి, ప్రతి సంవత్సరం సన్సెట్ మీద సర్దాలి. ఇంక అందుకని సంవత్సరంలో మా వీధిలో వాళ్ళు అయితే వరలక్ష్మి పూజకి తోమేసుకుంటారు, పండగలకి తోమేసుకుంటారండి. మరి నేనైతే 2 సార్లు అయితే తోమను. ఈసారి వరలక్ష్మి పూజకి తోముకోవడానికి ఇంకెందుకులే వద్దు, పండగకి ఏకంగా తోముకుందాం అనేసి ఇంక ఊరుకుండిపోయాను అనమాట. రేపైతే తీసుకొని వస్తుందండి ఆవిడతో పాటు వాళ్ళ ఇంటి దగ్గర ఎవరో ఒక ఆవిడ ఉందంట. రేపు తెల్లవారి తెచ్చేస్తానండి. రేపు ముందు సామాన్లు తోమేసుకుందాము, కబోర్డ్ అంతా సర్దేసుకుంటే ఇంక సోమవారం నుంచి పట్లు అయితే దులిపేసుకోవచ్చు అంటుంది. మాకు పండగ శనివారాలు కూడా ఉన్నాయండి. ఈలోపే కొంచెం అన్నీ సర్దేసుకోవాలి, పట్లు దులుపుకోవడాలు అవి మళ్ళీ పండగ ముందు వరకు పెట్టకుండా. అందుకే అంటున్నాను అనమాట. ఒకవేళ తోమడానికి అవ్వకపోయినా నాకు ముందు పట్లన్నీ దులిపేసుకొని మొత్తం కబోర్డులన్నీ క్లీన్ చేసుకుంటే సామాన్లది ఏముంది కబోర్డులోవే కదా, అలా తీసి ఇత్తడి సామాను తోమి సర్దివచ్చు అంటే, లేదండి రేపు వచ్చేస్తాను, రేపు వచ్చేసి రేపు తోమేస్తాను మొత్తం అన్నీ, నాతో పాటు ఒక ఆవిడని అయితే తోడు తెచ్చుకుంటాను అన్నది. ఆవిడకి కొంచెం మా ఇంట్లో పనిచేసే ఆవిడకి ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగోకపోవడం వల్ల ఆవిడ చేయలేకపోతుందండి, లేకపోతే చేస్తుంది అనమాట. ఇగో బట్టలు ఆరబెడుతుంటే వాళ్ళే పనోళ్ళలోనే ఒక ఆవిడైతే మాట్లాడుతుందండి నాతోని. అమ్మ నువ్వే ఉతుక్కుంటున్నావు ఏమి పనోళ్ళు ఎవరు లేరా అంటే, లేదు నేను ఉతకలేదు మిషన్లో వేసానని చెప్పాను. బట్టలన్నీ అయిపోయాయండి, ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టుకొని లోపలికైతే వచ్చానండి. ఈ లోపు పనావిడ నేను బయట నా బట్టల పని అయ్యేలోపు ఇల్లంతా మొత్తం సర్దేసిందండి. మొత్తం గిన్నెలు అవి తోమేసింది, అన్నీ కాలేసింది. ఇప్పుడైతే 12:30 అయ్యిందండి. ఇంకైతే ఈ vlog ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. అన్సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి.